సురేఖకు సంబంధించి వ్యాఖ్యలు చేసింది, దాన్ని మీరు ఎట్లా చూస్తారు? ఒక మహిళగా, బీఆర్ఎస్ మహిళగా కూడా కావచ్చు.
బీఆర్ఎస్ మహిళగా కొండా సురేఖ గారు పదవిలో ఉన్నాం, రాజకీయ ప్రభుత్వంలో ఉన్నామని నోటికొచ్చినట్టు మాట్లాడితే నోరుగా అదుపు చేసుకుంటే పద్ధతిగా ఉంటుంది. ఏదో మంత్రి పదవిలో ఉన్నట్టు ఉన్నానని ఇష్టం వచ్చినట్టు నోరు వేసుకుంటే మాత్రం పద్ధతిగా ఉండదు. నేను అది మాత్రం చెప్తా ఉన్నాను. నోరు అదుపులో పెట్టుకుంటే బెటరు. మా మనుషులకు వలసలు, మానవత్వాలు మనుషులకు అనేది ఒకటి ఉంటుంది. వావి వరుసలు లేకుండా ఇష్టం వచ్చినట్టు సంబంధాలు అంటగట్టడం అనేది పద్ధతి కాదు. ఒక మినిస్టర్ హోదాలో ఉన్నప్పుడు చదువుకున్న వాళ్ళకి చదువుకోని వాళ్ళకి తేడా లేదన్నంత హీనంగా అంత నోటికి వచ్చినట్టు మాట్లాడడం అసలు పద్ధతి. అసలు ఆమె గురించి మాట్లాడుకోవడం కూడా మాకేమో అంత ఇదిగా కూడా లేదు. కాకపోతే మీరు అడుగుతున్నారు కాబట్టి మేము మీకు చెప్తా ఉన్నాము. కొండా సురేఖ గారు అన్న మాటలు మాత్రం మేము ఒకటే ఒక మాటలో చెప్పదలుచుకున్నాం. ముందు అన్న మాటలు మాత్రం వెనక్కి తీసుకోవాల్సిందే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ విధంగా అయితే మరి నాగ చైతన్య గారి కుటుంబ సభ్యులకి క్షమాపణ అయితే చెప్పున్నారో అదేవిధంగా మేము రామన్న కూడా క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ఎట్టి పరిస్థితుల్లో రామారావు గారికి మాత్రం క్షమాపణ చెప్పలేదు. అటు సమంత కావచ్చు, నాగ చైతన్య కావచ్చు, నాగార్జున కావచ్చు, సారీ చెప్తా అంటున్నారు.
మరి వాళ్ళకి చెప్పినప్పుడు రామన్నకి చెప్పడానికి అడ్డేం వస్తుంది? అదే అదే నోరు కదా, అదే నోరు, అదే వ్యక్తి. ఆ వ్యక్తి వాళ్ళకి చెప్పినప్పుడు తనకి చెప్పను అంటుందంటే అక్కడ మీరే అర్థం చేసుకోండి అక్కడ ఏ విధంగా కంపారిజన్ చేస్తూ ఉన్నారంటే, సమంత గారికి చెప్పారు అంటే అదే వా అవాస్తవం అని ఒప్పుకున్నట్టే కదా. మరి అలా అవాస్తవం అని ఒప్పుకున్నప్పుడు రామన్న కూడా చెప్పాల్సిందే. ఎందుకు చెప్పారండి? ఎందుకు చెప్పకపోతే మేము దిష్టి బొమ్మ కూడా తగలబెడతాం. ఎక్కడికి మాత్రం వెనక్కి ఏం పోము, అది మాత్రం మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాము. నేను మాత్రం కొండా సురేఖ గారు మర్యాదగా క్షమాపణ చెప్తే మంచిగా ఉంటుంది.
అంటే ఇది ఓపెన్ సీక్రెట్.
మే లేదంటే క్యాంప్ ఆఫీస్ గారు, రేవంత్ రెడ్డి గారు క్యాంప్ ఆఫీస్, సచివాలయం కానీ క్యాంప్ ఆఫీస్ కానీ ముట్టడి చేయడం గ్యారంటీ. రామన్నని ఈ విధంగా చెప్పడం, మాట్లాడడం ఇదంతా రాజకీయ కుట్ర. రాజకీయంగా ఒకటి హైడ్రా నడుస్తుంది, మూసీతో పాటు ఉన్న పక్కనున్న ఇళ్లను కూల్చడం జరుగుతోంది, అక్కడ ఉన్న పబ్లిక్ని డైవర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఆరు గ్యారెంటీలు ఏవి ఎటు లేవు గ్యారెంటీలు. ఆరు గ్యారెంటీలు సంవత్సరం అవుతుంది, ఒక్క గ్యారెంటీ కూడా చేయలేని రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో మీకు ముందుగా చెప్తున్నాను. ముందు మహిళలు మహిళలు మీరు అంటున్నారు, ముందు మహిళలకు బతుకమ్మ చీరలు ఎక్కడ ఉన్నాయి? కేసీఆర్ సార్ ప్రభుత్వం పది సంవత్సరాల పాలనలో ప్రతి ఒక్క ఆడబిడ్డకు ఒక చీర, ప్రతి ఒక్క ఇంటికి ఒక చీర పోయింది. మరి బతుకమ్మ చీరలు ఎక్కడ పోయినాయి? ఇప్పుడు బతుకమ్మలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. మళ్ళీ ఐదు వందల రూపాయలు వేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. అదే కొండా సురేఖని అడుగుతుంది, తను ఒక మహిళనే కదా, మరి మహిళలకి బతుకమ్మ చీరలు ఇయ్యనప్పటికీ కూడా ఐదు వందల రూపాయలు మహిళలకి అకౌంట్లో వేస్తానన్నారు. మరి ఐదు వందల రూపాయలు ఎక్కడ పోయినాయి? ఈ రోజుకి ఆ రోజు స్టార్ట్ అయింది, ఇంకా నాలుగైదు రోజులు అయితే అంత కుటుంబ సభ్యులతో వాళ్ళ వాళ్ళ ఊర్లలోకి చేర్చుకుంటా చేస్తారు. ఐదు వందల రూపాయలకు కూడా మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఒకటి రేషన్ కార్డు ఉంటేనే వేస్తాము, ఆధార్ కార్డు ఉంటేనే వేస్తాము, ఏ కార్డు ఉన్నా కానీ ఏది ఐదు వందలు కూడా ఇంతవరకు వేసింది లేదు. ముందు ఆరు గ్యారెంటీలు అమలుపరచాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే మేడం, ఇక్కడ చూసుకుంటే ఆరు గ్యారెంటీలు పక్కన పెట్టారు, మహిళలకు ఇరవై ఐదు వందలు కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఇవన్నీ పక్కన పెట్టి కేవలం మహిళలు అంటే ఇదే ఉన్నటువంటి ఏదైతే మహిళా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ అంశాన్ని పట్టుకొని ఊలాడుతున్నారు.
నేను చెప్తానండి మీకు
ఎట్లా చూడొచ్చు?
ఏ అంశాన్ని
ఈ ఏదైతే సు- కొండ సురేఖ సంబంధ
కొండా సురేఖ గురించి మీరు చెప్తున్న నిండు సభలో నేను చెప్తున్నాను, అసెంబ్లీలో నిండు సభలో సబితక్కనన్న మాటలు ఏం వాళ్ళ ప్రభుత్వంలోనే మహిళలు ఉన్నారా? మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలు, మరి ఆ మహిళను కంట నీరు పెట్టేసిన రేవంత్ రెడ్డి గారిని మేమేం చెప్పాలండి? మరి ఆయన క్షమాపణ చెప్పాడా? అన్న మాటలు వెనక్కి తీసుకున్నాడా? ఆ ప్రభుత్వమే నోటికి నోరు తెరిస్తే బూతులు, అసలు రేవంత్ రెడ్డి గారికే బూతులు వస్తాయి, ఇక వాళ్ళ పార్టీ వాళ్ళకి రావని కొత్త ఏముందండి? కా నేను ఒకటే చెప్తున్నా, కొండా సురేఖ గారు మీరు పదవిలో ఉన్నామని ఊగిపోతూ అరుస్తూ ఏడుస్తూ ఏదో యాక్షన్ చేస్తూ రేవంత్ రెడ్డి గారు చెప్పారని మీదేదో యాక్షన్గా సినిమా ఫీల్డ్తో పాటు మీరు ఇంకో ఫీల్డ్లో దిగినట్టున్నారు. ముందు రాజకీయంలో ఉన్నారని గుర్తించి ఒక పదవిలో ఉండి ఒక మహిళ, మీరు ఒక తల్లికి కూతుర్ని గుర్తించుకోండి. ముందుగా రామన్న క్షమాపణ చెప్పేదాకా మేము ఊరుకోము, అవసరమైతే మీ ఇంటికి కూడా వస్తాం.